లోకరక్షకుడు నా ఇంటికి వస్తే నేను ఎంత హీనంగా మాట్లాడి పంపేశాను. అయితే దావీదు చెప్పిన మరియంకు కనీసం చోటు కూడా ఇవ్వనంతగా మాట్లాడాను. నా భర్తను నేను ఎంతగా తోలనాడాను.
ఏంటి మిరియాం, నిద్ర పట్టడం లేదా?
ఏవో పాటలు వినిపిస్తుంటే నిద్ర నుండి మెలకువ వచ్చిందండి.
అవునా, ఇప్పుడేం పాటలు?
అవునండి, మన సత్రంలోకి మీరు స్థలం మీద అన్నారే, వారికి రక్షకుడు పుట్టాడండి. ఆయన యేసయ్య పుట్టాడండి.
నిజంగానా?
అవునండి, మీరు మీకు తెలియదా? నేను నిద్రపోతుంటే గొల్లలు వచ్చి ఏవో పాటలు వినిపిస్తుంటే నాకు నిద్రలో మెలకు వచ్చిందండి. ఆ గొల్లలే యేసుక్రీస్తు పుట్టాడని మాకు తెలియపరిచారండి. నాకు వినపడింది, అందుకే నేను నిద్రలోంచి మెలకు వచ్చిందండి.
నిజంగానా? నిజంగానా? అబ్బా, ఎంత ధన్యత ఇచ్చావు దేవా. ఆ పశువుల గడ్డి వేయడానికి వేసిన తొట్టిలో ఆ యేసయ్య జన్మించాడా? ఎంత గొప్ప కృపనిచ్చావయ్యా. మిరియా, మనం కూడా వెళ్ళి యేసయ్యను చూసొద్దామా?
అబ్బే, నేను ఆయన ముఖం చూడడానికి నాకు చెల్లడం లేదు.
వద్దండి
వద్దండి, నేను ఆ వాడి ముఖం చూడడానికి నాకు చెల్లడం లేదు. ఆ దేవుడే నన్ను క్షమించడు.
మిరియా, ఆ దేవుడు చేసిన పాపాలు ఒప్పుకుంటే క్షమిస్తాడు, కానీ ఆ దేవుడు చేసిన పాపాలు ఒప్పుకుంటే ఆయన క్షమించే దేవుడు. కాబట్టి మనం కూడా వెళ్ళి ఆ యేసయ్యను చూసి వద్దాం.
చూడవచ్చుచున్న వారలము, తూర్పు దేశపు తారలము.
తూర్పు
వెంట వచ్చితిమి, కొండలు కోనలు దాటి మేము వచ్చితిమి, కొండలు లోయలెడార్లు దాటి మేము వచ్చితిమి. కనకము సాంబ్రాణి గోళము తెచ్చితిమి, కరుణతో స్వీకరించుమా కరుణామయ ప్రభువులకు ప్రభువా ఓ యేసుదేవా, విఘ్నత నీయుమా.
ఓ ఆలోచనకర్త, ఓ ఆశ్చర్యకరుడా, అన్యులు ప్రభువుకు కానుకలేచిరి, తూర్పు దేశపు జ్ఞానులము చుక్క వెంట వచ్చితిమి.
ప్రభువా, పాపినైనా నన్ను క్షమించండి. దానం, ధర్మం, దయాదాక్షిణ్యాలు లేకుండా నేను ఇంత హీనంగా మాట్లాడాను. ప్రభు, అపాత్రురాలైన నన్ను క్షమించండి.
ప్రభువా, అభాగ్యుడైన నాకు ఇంత భాగ్యం ఇచ్చావు. పశువుల కోసం గడ్డి వేసిన తొట్టిలో నువ్వు జన్మించావు. ఆ తొట్టె నేను చేయించాను. నాకు చాలా సంతోషంగా ఉంది. మేమేమైనా మీలో తప్పులు చేస్తుంటే మమ్మల్ని క్షమించండి.
హాస్యభరితమైనటువంటి సన్నివేశాలు మీ యొక్క విశ్వాసాన్ని పెంపొందించుటకు ఎంతో సహాయపడతాయని మేము ఆశిస్తున్నాం. ఇంకా కొద్ది క్షణాల్లో భలే అత్తగారు మీ ముందుకు రాబోతున్నారు. ఈ భలే అత్తగారిని మీరందరూ చూసి ఆనందించాలని, దయచేసి మీరంతా మాకు సహకరిస్తే మంచిదని మరి మరి మనం చేస్తున్నాం.
రెడీ. ఇది మీరు చాలా జాగ్రత్తగా అల్లరి చేయకుండా చూడాలన్నమాట. ఆ అత్తలు, కోడళ్ళు, స్నేహితులు, తమ్ముళ్ళు అందరూ కూడా ఆగాదు.
అత్తగారికి కలువరి ప్రేమ, పదములు చాలని ప్రేమ ఇది, స్వరములు చాలని వర్ణమిది. నవమాసం మోసి ప్రయోజకులను చేసిన కన్న బిడ్డలే నిన్ను వెలివేసిన. నవమాసం మోసి ప్రయోజకులను చేసిన కన్న బిడ్డలే నిన్ను వెలివేసిన. తన కరములు చాచి ముదిమి వచ్చు వరకు నిన్నెత్తుకొని ఆదరించు ప్రేమ, ఆవేదనంత తొలగించెడి ప్రేమ, ప్రేమ, ప్రేమ ఇది ప్రేమ.
ఇప్పుడు అత్త అత్త కూడా చర్చికి వస్తుంది. ఆ అత్తని మీరు చూడండి. ఆ అత్త దగ్గర ఒక పని మనిషి కూడా వస్తుంది. పాస్టర్ చర్చికి వస్తే వాళ్ళు విశ్వాసం వేసి గౌరవిస్తుండ్రు. మన సంఘం కూడా పాస్టర్ గారు వచ్చినప్పుడు అట్లా లేచి గౌరవించాలని సంఘానికి హెచ్చరిక.
లేకపోతే ఎప్పటికీ నేను ఇంతేనా? అయ్యా స్వామి, ఇన్నేళ్ళైంది నా జీవితంలో ఎదుగు లేదు పొదుగు లేదు. అయినా నీ గురించి కొన్నాళ్ళు చూస్తాను, ఆ తర్వాత ఆలోచిస్తాను. ఉంటాను స్వామి.
ధనవంతుల కుటుంబం. ఆమె ఎక్కుతే సోఫా, ఎక్కుతే కూర్చుంటే సోఫా, ఎక్కుతే బెంచ్ కారు. చాలా ఉన్నతమైన కుటుంబం. మరి ఆ కుటుంబంలో ఉన్నటువంటి అత్తగారికి మరి కోడళ్ళు ఎలా సహకరిస్తారు? ఇప్పుడు
లేదు,
నిజంగా తగలెడితే దరిద్రం వదిలిపోతుంది.
చదువుకున్నారు కదా, ఏదైనా ఉద్యోగం చేసి తగలెడతారని ముగ్గురు కోడలుగా తెచ్చుకున్నాను. ఏసయ్యా, ఉద్యోగాలు ఎలాగూ లేవు. పొద్దుకి ఇంతసేపు అయింది, కాఫీ చుక్క కూడా అందించలేదు.
ఏ అత్తయ్య, కాఫీ తయారైందా? రెడీ అక్క. సరే అయితే నేను వెళ్ళి కాఫీ తెస్తాను. ఏ నువ్వన్న కాఫీ కాఫీ ఇవ్వే. అమ్మో, ఇంత పొద్దున్న ముసలిదాని నేను పన్ను తల్లి. ప్లీజ్ నువ్వు వెళ్ళవా?
ప్లీజ్ అక్క, ఆవిడంటే నాకు కూడా భయమే కదా, వెళ్ళి నువ్వే ఇవ్వు.
సరే నేను వెళ్తాను, మరి నీ కూర చూస్తుందండి.
సరే అక్క.
అత్తయ్య కాఫీ అండి.
ఏం చేస్తున్నారా ఇంట్లో?
కాఫీ తయారు చేస్తున్నాం అత్తయ్య.
అంతేనా? నన్ను లేపడానికి కసరత్తులు ఏమైనా చేస్తున్నారా?
అదేంటి అత్తయ్య అలా అంటారు?
ఇంకేంటత్తయ్య, ఈ పొద్దుకి ఇంతసేపు అయింది, కాఫీ చుక్క ఇవ్వాలన్న జ్ఞానం కూడా లేదా?
అత్తయ్య, మరి మేము ఒకే ఆఫీస్లో ఈ ఉద్యోగాల కోసం ఇంటర్వ్యూకి వెళ్ళడానికి వంటలు తయారు చేస్తూ అందువల్ల లేట్ అయింది అత్తయ్య.
ఆ ఆరు నెలలుగా తిరుగుతున్నారు, ఉద్యోగం లేదు సద్యోగం లేదు. ఇదైనా వచ్చి తస్తుందా?
మా ప్రయత్నం మేము చేస్తాం అత్తయ్య, ఆపై దేవుని చిత్తం.
మాట్లాడితే ప్రతిదానికి దేవుడి చిత్తం దేవుడి చిత్తం అంటారు. మీ పెళ్ళి ఆరు నెలలైంది, తింటున్నారుగా ముద్దలు, అవన్నీ దేవుడిచ్చాడా? ఆ తొందరగా వెళ్ళి ఆ ఇంటర్వ్యూ తగలెట్టండి.
సరే అత్తయ్య.
వాళ్ళ మీద పెట్టుకున్న ఆశలు నెరవేరుతాయి.
ఉద్యోగాలు ఇంటర్వ్యూకి వెళ్ళడానికి వచ్చారు. వాళ్ళ అత్తగారికి చెప్పామని వచ్చారు.
వెళ్ళొస్తాం అత్తయ్య.
సరే వెళ్ళిరండి. ఆ ఆటోలు బస్సులు ఎక్కకండి, ఒక పక్కగా వెళ్ళండి, ఆరోగ్యానికి చాలా మంచిది. ఏమ్మా మీ ఇంటర్వ్యూలో ఒక గంట టైం ఉందిగా, పర్వాలేదు నడవండి. ఆ ఉద్యోగాలు వస్తేనే ఇంటికి రండి, లేదంటే మీ సూట్ కేసులో రంగమ్మతో పంపిస్తాను, అటు నుండి అప్పుడే అటే మీ ఇంటికి పుట్టింటికి వెళ్ళండి.
చూసారా అత్తగారు కోడలు నడిచేళ్ళమంటుంది.
ఏమ్మా వినబడిందా?
ఇలాంటి అత్తలు ఎంతమంది ఇప్పుడు?
నీ పనులన్నీ అయిపోయాయా? ఏమ్మా రంగమ్మ, ఏమ్మా పనులు అయిపోయాయా?
వస్తున్నానమ్మగారు. అయిపోయాయి అమ్మగారు. బజార్కి వెళ్ళి ఏమన్నా కూరగాయలు తీసుకోవాలి.
కూరనా? కూర ఎందుకే? కోడళ్ళకు ఉద్యోగాలు వచ్చాక తెచ్చుకుంటారే, అప్పటిదాకా చాలా తగలెట్టుకుంటారు. ఆ వెళ్ళు, నీ పని చూసుకో.
నా మట్టుకు
సరేనమ్మగారు.
ఆ నా మటుకు ఒక పావు కిలో మటన్ తీసుకురా, ఇదిగో వెళ్ళు.
అలాగే అమ్మాయి అమ్మగారు తీసుకొస్తాను.
అలాగేనమ్మగారు. ఈడ గారికి సంపాదన లేదని ఎప్పుడు చారు నీళ్ళే తగలడుతుంది. ఒక ముద్దైనా రెండు ముద్దలైనా సరిగా తినవచ్చు కావాలని.
అంత దేవుడిచ్చిందిగా, ఎప్పుడు ఏడుపులే ఇంట్లో.
అమ్మమ్మ నాకు స్వీట్ ఇవ్వా?
ఆ మీ బాబు ఇంకా డబ్బులు సెట్ వేయలేదమ్మా. మీ అత్తయ్యకు మాయలేదు ఉద్యోగాలు వచ్చినాక స్వీట్లు తెచ్చుకుంటాంలే, అందాక ఆడుకోపో. నేను చెప్పిన పని ఏదో గుర్తుందిగా? మీరు వెళ్ళిన పని ఏం జరిగింది?
ఉద్యోగాలు వచ్చాయి అత్తయ్య.
ఉద్యోగాలు వచ్చాయా? అయ్యా స్తోత్రం అయ్యా. కళ్ళులే, మీ కాక ఉద్యోగాలు ఎవరికి వస్తాయి? వెళ్ళి రెస్ట్ తీసుకొని భోజనాలు చేసి రెస్ట్ తీసుకొని వెళ్ళండి.
సరే అత్తయ్య.
ఆ కోడళ్ళకి ముగ్గురికి ఉద్యోగాలు వచ్చాయి కదా, ఇగో ఈ పర్సులో డబ్బులు తీసుకొని ఆ బజార్కి వెళ్ళి ఒక మటన్ తీసుకొని కొన్ని పాలు తీసుకొని చంటిదానికి.
పాలెందుకు అమ్మగారు, పాడుందిగా.
పిచ్చిదానా, మన గేదెలు సాయంత్రం దాకా పాలు ఇవ్వవే, కబుర్లు ఆపి వెళ్ళు.
సరేనమ్మ, వెళ్ళొస్తాను.
రాయ చంటిదానా, సీట్లు నీకు కొనిస్తానులేమ్మా. ఇగో మీ అత్తయ్యలకు ఉద్యోగాలు వచ్చాయి కదా, అప్పటిదాకా దాకా అప్పుడు దాకా ఈ డబ్బులు తీసుకొని కొనుక్కొని ఆడుకోపోమ్మా.
పాలు చిల్లరండి.
ఇవన్నీ తర్వాత చూద్దామే. కోడళ్ళకు ముగ్గురికి పాయసం కాసి పోయాలి కదా. ఆ, ఈ ఈ మటన్ తీసుకెళ్లి పొయ్యి మీద పెట్టు, వెళ్ళు.
సరేనమ్మ గారు.
పాట పాడుతుంది, ఆ పాట మీరు చూడండి.
గ్యాప్ టైంలో అయిపోయిన తర్వాత క్యాష్ అయిపోద్దని తీయట్లేదు.
అంతే అయిపోయింది, రెండు నిమిషాలు ఉంది. వాళ్ళు ఊరికే కేకలేస్తే నేనేం చేయమంటావు? ఊరికే ఎగస్ట్రా మాట్లాడుతున్నారు.
ఉమ్?
అంత అవసరమే ఉంది నాకు?
అంటే ఇప్పుడు నువ్వు క్యాసెట్ వాళ్ళకి సరిపోయమని కదా?
లేదు, వన్ అవర్ ఇచ్చారు అంతే. త్రీ మినిట్స్ ఉంది.
ఉమ్.
అసలు ఏం చేయాలి నేను?
అట్లా కాదు, త్రీ మినిట్స్ అంటే అంత మించి ఎగస్ట్రా చేసుకోవడానికి లేదా?
లేదు ఇంకా అంతే.
ఎందుకనట?
ఎంతో గొప్ప మేలు.